చంపాలి, వాళ్ళకి కన్వర్షన్ చేయాలి. ఒకటే ఒక లక్ష్యం ఉండేది. ఎక్కడ చిన్న గుడి ఉంటే కూడా పలగొట్టేది. ఒక చిన్న మ్యాటర్ చెప్తా. ఔరంగజేబు సైన్యం పోతుంది శివరాత్రి రోజు. ఒక చిన్న గ్రామంలో, ఒక చిన్న ఊర్లో, ఒక కోణాలో కొంతమంది నిలబడి ఇట్లనే పూజ చేస్తున్నారు. ఇట్లనే కొద్ది గ్యాదరింగ్ ఉండే. ఆ గ్యాదరింగ్ ఊరు లోపల ఉంటే బయట నుంచి సైన్యం పోతుంది. సైన్యం నిలబడి చూసినారే, ఎందుకు వాళ్ళు జమ అయినారు? ఒక సైనికుడికి చెప్తారు, పోయి చూసిరండి. ఆ సైనికుడు పోయి చూస్తే అక్కడ ఒక చిన్న గుడి ఉంటది. గుడి లోపల ఒక చిన్న లింగం ఉంటది. ఆ లింగం ముందు చాలా మంది ఉంటారు. అదే లింగం ముందు ఒక చిన్న పాప ఉంటది. ఒక ప్లేట్ లో పూలు, అగరబత్తి పూజ చేయడానికి ఆ పాప కూడా పోతది. ఆ సైనికుడు పోయి చూసి మళ్ళా వాళ్ళు ఒక సైనికుడు పైన పెద్ద సైనికుడు ఉంటారు, ఆయనకి చెప్తే, అరే మనం అన్ని గుళ్ళు పలగొట్టేసినాం కదరా, ఆ గుడి ఎట్లా మిగిలింది, దాన్ని కూడా పలగొట్టండి. సైన్యంకి చెప్తారు. సైన్యం లోపడిపోతుంది. గుడి పలగొట్టే ముందు ఆవు మాంసం ఆ లింగం పైన వేస్తారు, మూత్రం వేస్తారు ఆ లింగం పైన. దాని తర్వాత ఆ గుడి పలగొడతారు. ఒక చిన్న పాప చూసి ఏడుస్తుంది, అయ్యో నా శివుడు పైన ఇంత అవమానం చేస్తున్నారు, ఇంత పాపం చేస్తున్నారు, ఎవరు కూడా ఏమో చెప్తలేరు, బాధతో ఏడుస్తుంది. అప్పుడే ఆ చిన్న పాప ఆ దేవుడికి దండం పెట్టి ఒక కోరిక కోరుతుంది, దేవుడా ఇవాళ లేకపోతే రేపు నా పెళ్లి అవుతుంది, నాకు పుట్టబోయే బిడ్డ ఈ ఔరంగజేబ్ సైనికులతోని యుద్ధం చేస్తాడు. అదే చిన్న పాప జీజామాత. జీజామాతకి పెళ్లి అయిన తర్వాత, కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకుకి ఒకటే ఒక ట్రైనింగ్ ఇచ్చింది. ఇవాళ మనం మన పిల్లలకి ఏం ట్రైనింగ్ ఇస్తాము? అరే ఫుట్బాల్ ఆడుకోరా, అరే క్రికెట్ ఆడుకోరా, అరే గిల్లి దండలు ఆడుకోరా, అది ఆడుకో ఇది ఆడుకో. కానీ జీజామాత ఒక సంకల్పం ఆనాడు తీసుకున్న జీజామాత, నా కొడుకు ఔరంగజేబుతోని యుద్ధం చెయ్యాలి, యుద్ధం చేస్తాడు. ఆ విధంగా చిన్నప్పటి నుంచే మహాభారత్ కానీ, అన్ని పురాణాలు కానీ, యుద్ధ నీతులు కానీ అన్ని నేర్పించింది జీజామాత. ఛత్రపతి శివాజీ మహారాజు ఆయన 12 సంవత్సరాలు, ఆయన ఏజ్ 12 సంవత్సరాల్లో గౌరక్షణ చేసిన ఒకటే ఒక మొగుడు ఛత్రపతి శివాజీ మహారాజు.
ఒక ఆవుని కోయనికి ఒక కసాయోడు తీసుకొని వెళ్తుండు. ఊరోళ్ళందరూ చూస్తున్నారు, ఏడుస్తున్నారు. అరే గౌమాత అరుస్తుంది, గౌమాత ఏడుస్తుంది, ఎవరు కూడా కాపాడతలేరు. అప్పుడే శివాజీ మహారాజు ఆయన చిన్నప్పటి నుంచే ఒక సైన్యం తయారు చేసిండు. ఆయన జస్ట్ 12 సంవత్సరాలు, మీరు ఆలోచన చేయండి, ఆ చిన్న ఏజ్ లో ఇప్పుడున్న పిల్లోడు మైండ్ లో ఏమొస్తుంది 12 సంవత్సరాలు చెప్పండి. కానీ ఆ సమయంలో జీజా మాత ఆ విధంగా పెంచింది ఆమెకు, ఆ విధంగా ట్రైనింగ్ ఇచ్చింది ఆమెకు. ఛత్రపతి శివాజీ మహారాజ్ గుర్రం తీసుకొని ఆ కసాయి ముందు నిలబడి, రేయ్ ఎక్కడ తీసుకొని వెళ్తున్నావు మా గౌమాతకి అడిగితే ఆ కసాయియోడు ఏమంటారు తెలుసా? అరే ఎవ్వరు లేని బాధ నీకెందుకురా, నువ్వు చిన్నోడు, నీ పన్ను చూసుకో, ఇది మా తినే ఆహారం, దీని కోసం తింటాం, ఎవరేం పీకలేరు అంటాడు ఆయన. అప్పుడే ఛత్రపతి శివాజీ మహారాజు తలవారు తీసి ఆయన చేతి నరికి 12 సంవత్సరాల్లో ఛత్రపతి శివాజీ మహారాజు గౌరక్షణ చేసిండు. చిన్న ఏజ్ లోనే గౌరక్షణ చేసిండు. తమ్ముళ్ళారా, ఇవాళ ప్రతి ఒక్క హిందూ ఒక కర్తవ్యం, హిందూగా జీవించాలంటే మీరు కూడా ధర్మ గురించి పనిచేయాలి, గౌరక్షణ చేయాలి. ఇదే నా మీ అందరికీ ఒక నివేదిక. ఆ సమయంలో ఎవరైనా ధర్మం గురించి మాట్లాడితే ఔరంగజేబు సైనికులు తల నరికేది. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక్కటే ఒక సంకల్పం, నా భారతదేశానికి నేను హింద్వీ స్వరాజ్యం తీసుకొని వస్తా, ఆ లక్ష్యంతోని ఆయన ముందుకెళ్ళాడు. అదే లక్ష్యంతోని ఎక్కడెక్కడ ఔరంగజేబు కబ్జాలు ఉంటే ఆ కబ్జాల పైన అటాక్ చేయాలి, ఆ పోర్ట్ పైన అటాక్ చేయాలి, అన్ని పోర్ట్లు గెలవాలి. ఒకటే ఒక లక్ష్యం ఛత్రపతి శివాజీ మహారాజ్ది, ఒకటే ఒక కర్తవ్యం. ఔరంగజేబ్ పరేషాను, ఎట్టి పరిస్థితిలో ఛత్రపతికి ఆపాలే, ఛత్రపతికి పట్టుకోవాలి. కానీ ఎవరిలో దమ్ము లేకపోతే, అప్పుడు ఎవరిలో దమ్ము లేదు. అప్పుడు ఏం చేసిండు ఆయన, ఒక వజీర్ ఉండే ఆదిల్ షా, ఆయనకి పిలిచి చెప్తాడు, నువ్వు శివాజీకి పట్టుకుంటావా లేకపోతే నీకు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయాలా? అప్పుడు ఇప్పుడు మన ముఖ్యమంత్రులు ఎట్లా ఉన్నారు భారతదేశంలో, ఆ స్టేట్ కి ఏరియాకి ఒక్కొక్క రాజులు పెట్టేది. అప్పుడు ఆదిల్ షా ఈ ఏరియాకి ఉండేది. ఆదిల్ షా ఏం చేస్తాడంటే ఒక సాయిస్త్ ఖాన్ ని పిలుస్తాడు. సాయిస్త్ ఖాన్ ఒక తుర్కోడు. ఆయనకి పిలిచి శివాజీ మహారాజ్ కి నువ్వు పట్టుకోనీకి ఏం కావాలి చెప్పు, అది ఇస్తా నేను. ఒక సైన్యం, పెద్ద సైన్యం నాకు ఇవ్వండి.